ప్లీజ్ దయచేసి కూర్చోండి. ప్లీజ్ దయచేసి కూర్చోండి. Question number one four zero six one T G Bharat garu. Please please
మొదటి ప్రశ్నకి సార్,
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి.
మొదటి ప్రశ్నకి సమాధానం ఇరవై లక్షల జాబులు బై ట్వంటీ ట్వంటీ నైన్ ఇస్తామని చెప్పి కమిట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో ట్వంటీ నైన్ లోపల ఇరవై లక్షల జాబ్స్ కల్పిస్తాం అధ్యక్ష. అలాగే రెండో ప్ర- ఏమైనా కంటిన్యూ చేయాలా?
వింటే చెప్తాను, వింటే చెప్తాను.
రెండో రెండో ప్రశ్నకి సమాధానం
మీరు అడిగి బిఎస్సిలో ఒప్పుకున్న మాట వాస్తవం. అంటే ఈవేళ అనేది కాదు కదా, ఎప్పుడనేది డిసైడ్ చేద్దాం, ఈవేళ అనేది కాదు.
మొత్తం ఎన్ని జాబ్స్ అంటే దాదాపు four lakhs fifty five thousand nine thirty seven jobs ఇవ్వడం జరిగింది. దాంట్లో మెగా డిఎస్సి నుంచి fifteen thousand nine forty one అంటే పదహారు వేలు ఇవ్వడం జరిగింది. నోటిఫికేషన్ సెలెక్ట్ అయినది fifteen thousand nine forty one. అలాగే వేరియస్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ నుంచి నైన్ థౌజండ్ నైంటీ త్రీ, దాంట్లో regular employment four thousand one seventy nine, contract ఏమో two thousand forty six, outsourcing వచ్చి two thousand eight sixty eight. Various departments నుంచి అంటే దాదాపు three lakh forty eight thousand employment రావడం జరిగింది మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత. ఇది కాక అధ్యక్ష, జాబ్ మేళాస్ నుంచి eighty two thousand twelve jobs provide చేయడం జరిగింది. మూడో ప్రశ్నకి డిస్ట్రిక్ట్ వైజ్ పర్టిక్యులర్స్ వచ్చి మెగా డిఎస్సి నుంచి fifteen thousand nine forty one jobs ఇవ్వడం జరిగింది. దాంట్లో అనంతపురం వచ్చి సెవెన్ ఫిఫ్టీ ఫైవ్, చిత్తూరు వచ్చి fourteen nought eight, East Godavari thirteen forty nine, Guntur eleven forty, Kadapa six eighty, Krishna twelve nought three, Kurnool two thousand five ninety, Nellore six fifty seven, Prakasam six sixty one, Srikakulam five thirty five, Visakhapatnam eleven thirty four, Vizianagaram five seventy eight, West Godavari thousand sixty three. ఇవి కాక జోన్ వైజ్ జోన్ వన్లో త్రీ నైంటీ, జోన్ టూలో త్రీ థర్టీ, జోన్ త్రీలో ఫైవ్ ఫిఫ్టీ ఎయిట్, జోన్ ఫోర్లో సిక్స్ సిక్స్టీ సెవెన్, టోటల్ ఇంకా స్టేట్లో టూ ఫార్టీ త్రీ, టోటల్ కలిపి fifteen thousand nine forty one provide చేశాము డిఎస్సి నుంచి.
అలాగే ఈ three lakh forty eight thousand వివరాలు district wise ప్రొవైడ్ చేసింది అల్లూరు.
No, you can't allow like that కదా. అంటే హౌస్ ఆర్డర్ పెట్టకపోతే ఎట్లా అండి? మీరు మీరు హౌస్ ని ఆర్డర్లో పెట్టాలి మీరు. చైర్మన్ గారు, చైర్మన్ గారు, వన్ సెకండ్. చైర్మన్ గారు, సభని ఆర్డర్ పెట్టే ప్రయత్నం మీరు చేస్తున్నప్పుడు సభ్యులు చాలా ఖచ్చితంగా.